Hi friends, welcome back to our channel. So ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా అండి? ఈరోజు వచ్చేసి ట్రావెలింగ్ బ్లాగ్ అనమాట. అంటే ట్రావెలింగ్ కాదు, నేను వెళ్ళిన దర్గా అయితే ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. సో మీరు కూడా చూసేయండి, నేను కూడా ఫస్ట్ టైమే చూశాను. ఇది వచ్చేసి కర్నూలులో ఉన్న బాంపూర్ దర్గా అండి. సో నేనైతే ఫస్ట్ టైమే వెళ్ళాను ఇక్కడికి. చాలా బాగుంది అండ్ చాలా అసలు చూడండి ఇక్కడ పొలాలు ఎంత బాగుంది అంటే అసలుకి. అండ్ కొద్దిగా దూరంలో నది కూడా ఉందండి, బట్ అక్కడైతే మేము వెళ్ళలేకపోయాం. వెళ్ళాం కానీ అక్కడ మొత్తం చెట్లు ఉండటంతో అక్కడికైతే వెళ్ళలేకపోయాం అనమాట. ఇంకా ఇది వచ్చేసి ముందర దర్గా ముందర చేన్లు ఉన్నాయి కదా, పొలాలు ఉన్నాయి కదా, సో వాటి కో ఆ పొలాల కోసం నీళ్ళు అయితే కట్టారనమాట ఇలా. అండ్ దర్గా అయితే ఇలా ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ నుంచి చూపిస్తున్నాను, గేట్ అనమాట. సో లోపలికి వెళ్ళే గేట్ అంటే ఇంకా ఇది వచ్చేసి కడుతున్నారు అనుకుంటా మేబీ. సో ఇలా ఉంది. అండ్ ఉరుస్ ఉందంట ఎప్పుడో, అందుకని మొత్తం పెయింటింగ్ అది వేసి అయితే రెడీ చేస్తున్నారు దర్గాని. సో చూడండి చాలా బాగుందండి నిజం అంటే అసలు ఎలా ఉంటుందో అనుకున్నాను, చాలా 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 బాగుంది. అండ్ చాలా పీస్ఫుల్గా అయితే ఉందన్నమాట అక్కడ వెళ్ళిన తర్వాత. ఇంకా చాలామంది వచ్చారండి. మేము వెళ్ళి ట్వెల్వ్ అలా మేబీ ట్వెల్వ్ అలా అయిందనమాట మేము వెళ్ళే లోపల. కానీ ఈవినింగ్ లోపల అయితే చాలామంది వచ్చేసారు అసలుకి. చాలా ఫ్రీగా ఉన్న దర్గా మొత్తం ఇంకా నిండిపోయిందనమాట. సో అక్కడ దూరంగా కనిపిస్తుంది కదా నది, అక్కడైతే వెళ్ళాలనుకున్నాం కానీ వెళ్ళలేకపోయాం. మొత్తం చెట్లు అన్నీ అడ్డం ఉన్నాయన్నమాట అక్కడ. ఇంకా ఇది వచ్చేసి దర్గా లోపల సైడ్ అనమాట. సో మా పాప వీడియో తీసిందండి. సో ఇక్కడ చూడండి లోపల సైడ్ అనమాట, ఇది దర్గా లోపల. ఇందాక మీతో మీకు చూపించాను కదా, అది మొత్తం బయట సైడ్. అండ్ ఇది వచ్చేసి లోపల సైడ్. ఇక్కడ వచ్చేసి ఇక్కడ చూడండి, సో లాక్స్, తాల్ తాళాలు ఇంకా దారాలు అవన్నీ కట్టి ఉన్నాయి. ఎందుకో నాకైతే తెలియదు, మేబీ ఏమైనా విష్ ఉంటే అలా కడతారనుకుంటా. సో ఇంకా ఇక్కడ చూడండి ఎన్ని కట్టి పెట్టారు చూడండి, ఇక్కడ తాళాలంట దారాలంట అవన్నీ కట్టి పెట్టారు. అండ్ ఇక్కడ లోపల సైడ్ ఇది మొత్తం రెడీ చేస్తున్నారు, క్లీనింగ్ అంట పెయింటింగ్ అంట, మొత్తం వర్క్ అయితే జరుగుతుంది లోపల బయట. సో ఎలా ఉంది అండ్ మీరు ఎంతమంది వెళ్ళారో నాకు కింద కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైమే చూస్తున్నానండి ఈ దర్గా అయితే, నేను ఫస్ట్ టైం వెళ్ళాను. అండ్ ఇక్కడ వచ్చేసి చిన్న పిల్లలు చనిపోయి ఉంటారు కదా దర్గాకు సంబంధించిన వాళ్ళు, సో వాళ్ళ సమాధులు అన్నమాట ఇవి.
అది అవి వచ్చేసి చిన్న పిల్లలు. అండ్ ఇది కూడా మేబీ చిన్న పిల్లలే అనుకుంటా. సో చిన్నగా ఉన్నవి మొత్తం చిన్న పిల్లలవే ఉంటాయండి సమాధులు, అంటే ఆ దర్గాలో ఉన్న వాళ్ళకి సంబంధించినవి అన్నమాట. అండ్ ఇక్కడ ఇదే మెయిన్ది మెయిన్ మజార్ అనుకుంటా. సో ఈ దర్గా గురించి నాకైతే అంతగా తెలియదండి. అండ్ నేను వెళ్ళింది కూడా ఫస్ట్ టైం అండ్ చూసింది కూడా ఫస్ట్ టైమే. సో అంతగా ఈ దర్గా గురించి, దీని బ్యాక్గ్రౌండ్ గురించి అయితే నాకు తెలియదు. మళ్ళీ ఒకసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు చూసి అండ్ బ్యాక్గ్రౌండ్ కూడా తెలుసుకొని మీతో షేర్ చేస్తాను కావాలంటే. లేదా మీకు ఎవరికైనా తెలిసింటే నాతో షేర్ చేసుకోండి, కింద కామెంట్లో చెప్పండి, ఓకేనా. అండ్ ఎంతమంది ఇక్కడ విజిట్ చేశారు, సో ఓకేనా. ఇవి వచ్చేసి ఇవి వుడెన్ చెప్పులు మేబీ అదే అనుకుంటా. అండ్ దర్గా ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి దర్గా బ్యాక్ సైడ్, బ్యాక్ సైడ్ కాదు సైడ్కి అనమాట. దర్గా సైడ్లో ఇది, ఫ్రంట్ సైడ్ అక్కడ ఉంటే ఇది సైడ్లో అనమాట. రైట్ సైడ్లో ఇలా ఉంటుంది మొత్తం. సో చాలా బాగుందండి, చాలా బాగుంది అసలుకి. పీస్ఫుల్గా అయితే చాలా బాగా వెళ్ళి అక్కడ కూర్చొని టైం స్పెండ్ చేసి రావచ్చు. ఎప్పుడైనా స్కూల్స్ లేనప్పుడు, స్కూల్కి ఎక్కడైనా బయట వెళ్ళాలన్నప్పుడు ఇలాంటి చోట వెళ్తే చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుందన్నమాట. అండ్ ఈవినింగ్ లోపల చెప్పాను కదా, చాలామంది అయితే వచ్చారు. అసలుకి నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈవినింగ్ లోపల ఫుల్ నిండిపోయారనమాట జనాలు ఇంకా. అండ్ లోపల బయట మేము వెళ్ళినప్పుడు అంతగా లేరు, చాలా తక్కువ మంది ఉన్నారు. కానీ మేము వచ్చేటప్పుడుకి మాత్రం చాలామంది అయితే వచ్చేసారు. సో ఎంత బాగుందంటే దర్గా అసలుకి. ఇంకా పెయింటింగ్ వేస్తున్నారండి, మేబీ దగ్గరలో ఏమైనా ఊరూస్ ఏమన్నా ఉంటుంది, అందుకనే మొత్తం డెకరేట్ చేస్తున్నారు. ఓకే అండి, మరి ఎంతమంది వెళ్ళారో నాకు కింద కామెంట్ చేయండి.